Hello hi నమస్తే, welcome to my channel అండి. ఇది ఆదివారం అయితే ఇక్కడ సంతలాగా అయితే ఉంటుంది. నాటుకోళ్ళు కానీ, అట్లాగే పుంజులు కానీ, అట్లాగే పెట్టలు కానీ, దాని తర్వాత మనకి ఇలా సంవత్సరం సంవత్సరాలు పెంచుకొని ఇలాగా పుంజులు ఉంటాయి కదండి, పెద్ద పెద్ద పుంజులు కానీ అట్లాగైతే ఉంటాయన్నమాట. వేరు వేరు ప్రాంతాల నుంచి వేరు వేరు ఊర్ల నుంచి అయితే తీసుకొని వచ్చేసి అమ్ముతారండి. ఇది మన విజయవాడలో పటమట దగ్గర అయితే పెడతారనమాట. విజయవాడ వాసులందరికైతే చాలా అంటే చాలా బాగా తెలుసు అనమాట. నేనైతే ఈ వీడియో ఆదివారం ఫ్యామిలీలు ఉంటారు కదా, మన ఆదివారం ఏంటంటే వర్క్ చేసి శనివారం ఆదివారం వరకు నాటుకోళ్ళు కానీ ఏమైనా తినాలి అనుకుంటారు కదా, నాన్ వెజ్ కానీ ఏమన్నా. ఇక్కడ ఏంటంటే ప్రతి ఒక్క నాన్ వెజ్ అయితే మటన్ అది కోసి చక్కగా అక్కడే చిన్న చిన్న పీసెస్గా కూడా అమ్ముతారు పార్సిల్గా చేసేసి. దాని తర్వాత ఏంటంటే ఇదిగోండి ఇక్కడ పంది మాంసం అలాంటివి కనుక దొరుకుతాయి అన్నమాట. మేక మాంసం, అట్లాగే చిన్న చిన్న ఫిష్లు, అదే చేపల మార్కెట్ లాగా కూడా ఉంటుందన్నమాట ఇక్కడే పటమట దగ్గర. దాని తర్వాత ఇక్కడ ఏంటంటే చాలా అంటే చాలా కోళ్ళు తీసుకొని వస్తారనమాట, పుంజులు. ఆ పుంజులు కూడా నేను ఈ దీనిలోనే మొత్తం కలిపేసి పెట్టేస్తాను. ఇదిగోండి సేతువ పుంజు, ఇదిగోండి చాలా అంటే చాలా రకాల పుంజులు అయితే అబ్రాసు కానీ, ఇదిగోండి సేతువు అబ్రాసులు కానీ, దాని తర్వాత కాకినెమ్మలు కానీ, ఇదిగోండి గిన్నె కోళ్ళు అనమాట అవి. అన్ని రకాల కోళ్ళు జాతులకు సంబంధించినవి ఇక్కడైతే పిల్లలు కానీ, దాని తర్వాత పెద్దవి కానీ, దాని తర్వాత పెంచుకునే వాళ్ళు ఉంటారు కదా పుంజులు కానీ, అట్లాంటివి అయితే దొరుకుతాయి అన్నమాట. ఇది మన విజయవాడలోని పటమట మార్కెట్ అందరికీ ఐడియానే ఉంటుంది. అలాగా గంపల్లో అయితే తెచ్చేసి అయితే అమ్ముతారనమాట. చిన్న చిన్న పల్లెటూర్లు ఉంటారు కదా, పల్లెటూరులో వాళ్ళు పెంచేసేసుకొని తెచ్చేసేసి అమ్ముతారనమాట. కేజీ లెక్కన, అర కేజీ అలా కాకుండా కేజీ లెక్క, రెండు కేజీల లెక్కన అమ్ముతారనమాట. ఇది పటమట మార్కెట్ అనమాట. ఇదిగోండి ఇక్కడ ఏంటంటే పటమటకి లోపలికి వచ్చేస్తే అనమాట. ఇది ఈ లోపలికి వచ్చేస్తే మనకి కృష్ణానదికి పాయ అనేది తగులుతుందనమాట. అది కూడా నేను చూపిస్తాను ఈ వీడియోలోనే. చాలా అంటే చాలా బాగుంటుంది ఆ ప్లేస్ కూడా. దీని లోపలికి వెళ్ళిపోతే ఇది ఆదివారం మార్కెట్ అని అంటారనమాట, ఆదివారం సంత అని. తక్కువలోనే దొరుకుతాయండి. రెండు వేల నుంచి వెయ్యి, రెండు వేల నుంచి యాభై వేలు, లక్ష రూపాయల వరకు లోపే మనకైతే పుంజులు పెట్టలు కానీ అన్నీ దొరుకుతాయి. మంచి మంచి పెట్టలు, మంచి మంచి పుంజులు అనేది నేను చూపిస్తాను ఈ వీడియోలో పూర్తిగా చూడండి. చాలామంది ఇది పార్కింగ్ ఏరియా అనమాట. బయట నుంచి అన్నీ కొంటారు, అమ్ముతారు, అమ్ముతారు, కొంటారు. తక్కువలోనే కొనేస్తారు, తక్కువలోనే అమ్మేస్తారండి ఇక్కడే. అలాగే చేసేవాళ్ళు కూడా ఉంటారు. మనకి ఇదిగోండి కోళ్ళు, అసలు రకరకాల కోళ్ళు జాతులు, అన్ని జాతులు రకాలు అయితే ఇక్కడైతే ఉంటాయన్నమాట. నాకు తెలిసి విజయవాడలో వాళ్ళకి చాలామందికి అయితే తెలియదు అనమాట. అసలు చాలా అంటే చాలా పుంజులు అయితే ఉంటాయి. ఇదిగోండి ఇది సేతువు పుంజు.
సేతు పుంజు అయితే మనకి దగ్గర దగ్గర నేను ఒకటి చూపిస్తాను ఈ వీడియోలోనే. ఇది మా నాకు తెలిసిన ఒక అబ్బాయి అయితే తీసుకొని వచ్చాడనమాట. దీన్ని ఇక్కడైతే అమ్మేసామండి, మేము ఇక్కడే కొన్నాము, ఇక్కడే అమ్మేసాము. ఇక్కడ ఏంటంటే చాలా అంటే చాలా రకాల జాతులు అనేవి ఉంటాయన్నమాట. పుంజులు చూడండి, పుంజులు కొట్టుకుంటున్నాయి ఇవి. ఇదిగోండి ఇక్కడ ఇట్లాగా తక్కువలో అమ్ముతారు, తక్కువలోనే కొంటారు, తక్కువలోనే అమ్మేస్తారు అనమాట. నేనేంటంటే ఇట్లాగా ఒక మన యూట్యూబ్ ఛానల్ ద్వారా ఏంటంటే ఇట్లా చాలామందికి తెలియదు అనమాట, పుంజులు ఎక్కడెక్కడ తీసుకోవాలి ఏంటి అనేది. అలాగా తక్కువలోనే కొనుక్కోవడం, ఇలాగా పందాలు వేస్తారు కదా కొంతమంది, వాటికైతే పెంచుతారనమాట. ఎక్కడెక్కడ నుంచో తెచ్చి అమ్ముతారనమాట. ఇవి చాలా అంటే చాలా బాగుంటాయండి. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. మేమైతే ఒక దగ్గర దగ్గర నాలుగున్నర ఐదు గంటల కాడ నుంచి ఈ సంత ఏంటంటే ఐదు గంటలు నాలుగున్నర నుంచి రాత్రి రాత్రి అంటున్నా పొద్దున్న పదిన్నర పదకొండు గంటల వరకు అయితే ఉంటుంది. చాలామంది అయితే భయపడ్డారండి, పోలీసులు వస్తారు అది ఇది అని. పోలీసులు అయితే వస్తారంట కంపల్సరీగా. కానీ ఈ సంతలో ఏంటంటే చిన్న చిన్న కోడి పిల్లలు అలాంటివి అయితే ఏమీ ఉండవు. మనం ఏంటంటే ఐదు ఐదు గంటల నుంచి మంచి ఐదు గంటల కాడ నుంచి రెడీ అయ్యి వెళ్తే కనుక మంచి మంచి పుంజులు, మంచి మంచి పెట్టలు అయితే దొరుకుతాయి. అదే ఇంట్లో పెంచుకోవడానికి కానీ, అట్లాగే చాలామంది ఇంట్లో పెంచుకొని తెచ్చేసి ఇక్కడైతే అమ్ముతున్నారండి. ఇలా తక్కువ రేటులోనే కొనుక్కొని పిల్లల ద్వారా పెంచేసుకొని పెద్ద అయిన తర్వాత అమ్మేస్తున్నారు. ఇట్లాగే ఇంట్లో దొడ్లలో పెంచేసుకొని అట్లాగే చాలా అంటే చాలా పెద్ద పెద్ద పుంజులు, పెద్ద పెద్ద పెట్టలు కూడా అయితే నేనైతే ఉన్నాయి. కొన్ని అయితే తీసాను, కొన్ని అయితే తీయలేకపోయాను వీడియో ద్వారా. చూడండి, ఇది సేతు పుంజు అండి. ఇదైతే పన్నెండు వేలు అయితే ధర అని చెప్పాడు అనమాట. పన్నెండు వేల రూపాయలు అని చెప్పాడు. చాలా అంటే చాలా బాగుంది ఆ పుంజు అసలుకి. ఇవి మొత్తం ఏంటంటే కొనుక్కునే వాళ్ళు ఎవరైనా ఉంటారేమో అని ఇలాగ తాడైతే ఒకటి తెచ్చేసేసి కట్టేసి బారుగా పుంజులు అయితే కట్టేశారనమాట. ఈ ప్లేస్ అనేది చాలా అంటే చాలా సూపర్గా ఉంటుందండి. మామూలుగా అయితే నేనైతే అసలు ఎప్పుడు వెళ్ళలేదు, ఎప్పుడు చూడలేదు, నాకు అసలు తెలియదు అనమాట. చాలామందికి తెలుసుకోవడానికి ఏంటంటే నేనైతే ఇలాగ వీడియో ద్వారా అయితే తీసాను అనమాట. వీడియో అయితే నచ్చితే కనుక పూర్తిగా చూసేసి లైక్, సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇలాంటివి మంచి మంచి వీడియోస్, మంచి మంచి తక్కువ ధరలోనే ఇలాగా సంతలు కానీ ఏమైనా ఉంటే కనుక నేనైతే ఖచ్చితంగా మీకైతే తెలియజేస్తాను, అప్లోడ్ అయితే చేస్తాను. చూడండి, మంచి మంచి పుంజులు, మంచి మంచి జాతులు, చాలా జాతులు ఉన్నాయి. నాకైతే కొన్ని కొన్ని అయితే తెలియవండి పేర్లు అయితే, రెండు మూడు రకాల పేర్లు అయితే తెలుసు. ఇది సేతు పుంజు అంట, పదమూడు వేలు పద్నాలుగు వేలు అయితే చెప్పాడు అనమాట. ఇది మరి ఎవరో తీసుకోలేదు, లాస్ట్ వరకు చూసామండి దాన్ని అయితే మేము.
ఇది అబ్రాస్ అంటారు కదా కొన్ని, ఇవి పెట్ట పుంజు అండి. ఇదిగోండి, మేమైతే ఒక దాన్ని అయితే తీ ఇవన్నీ పెద్ద పెద్ద పుంజులు అండి. దగ్గర దగ్గర నాలుగు కేజీలు ఐదు కేజీల వరకు అయితే ఉన్నాయన్నమాట. వీటిలో ఒక్కొక్కటి పదివేలు పదిహేను వేలు అయితే పుంజులు అయితే ఉన్నాయి. అన్నీ పెద్ద పెద్ద, చిన్న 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 చిన్నవి అయితే అస్సలు లేవండి. అన్నీ పెద్ద పెద్ద పుంజులు అనమాట అవి ఒక్కొక్కటి. దీనిలో అయితే లైక్ సబ్స్క్రైబ్ చేయండి.